జై వాసవి. హాయ్, హలో, నమస్తే, అందరికీ స్వాగతం. ఎప్పుడెప్పుడా అని వాసవి శతమానం భవతి కోసం ఎదురు చూస్తున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, let us start our program. ఈ రోజు పుట్టినరోజులు మరియు పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి వాసవి నాయకులని చూసేద్దామా మరి?
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి Vasavian KCGF Peketi Pundarikaksha district incharge Parvathipuram central V214A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో పాటు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Srinathu Satyarao club president Veeravalli rural V216A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Kailasa Srinivasa Gupta club president Jubilee Hills V105A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు అలాగే వాసవి శతమానం భవతి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Gudimetla VVR Srinivas club secretary KCGF golden jubilee Kakinada V202A వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Epuri Maheshwar club secretary, Shapur Nagar V105A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరమ్మ వారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian KCGF Manchikanti Vanisri club treasurer Vanitha Yellareddy కూడా V105A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈ రోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి Vasavian silver star KCGF Kancharla Sasikala Mutya Prasad, international joint secretary Vanitha Samaikhyata Tiruvuru V212A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు దంపతులిద్దరికీ ఉండాలని, అలాగే వాసవి శతమానం భవతి నుండి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian crown star KCGF Nagasuri Muralimohan Rao Anuradha, international joint secretary multiple Bhimavaram V202A district దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి నుండి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian progressive Vidya Sankalpa couple star KCGF Chitturi Srinivasarao, district cabinet treasurer Gudlavalleru V203A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు దంపతులిద్దరికీ, అలాగే వాసవి శతమానం భవతి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Papisetti Shyam Sundar Bhagyalakshmi, district incharge Nallamala Kings Amrabad V108A district దంపతులిద్దరికీ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు వాసవి శతమానం భవతి నుండి తెలియజేస్తూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian KCGF Chanduri Gayatri Srinivas, district incharge Vetapalem V205A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, అలాగే దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Vasavian KCGF Sannidhi Suryanarayana Murthy Bharathi, district incharge for VKSP Tadepalligudem V202A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు, అలాగే దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Gauri Shetty Dhanalakshmi Anil Kumar, region secretary, Vanitha Mancherial V107A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు దంపతులిద్దరికీ అందిస్తున్నాం.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian KCGF Gogula Kamalakumar Tarani, club president, Visakha యువత V201A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు, అలాగే దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian KCGF Addanki Subrahmanyam Kumari, zone chairperson, Kanigiri V207A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు దంపతులిద్దరికీ, అలాగే వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Srinathu Kannayya Shetty Vijayalakshmi Karanthi Gadhari, zone chairperson, V216A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian silver star KCGF Garepalli Venkanna, Vasavian Manjuladevi both are club presidents Maripeda Bengaluru Vanitha Maripeda V101A district దంపతులిద్దరికీ అమ్మవారి ఆశీస్సులతో పాటు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Bomma Posibabu Padmavathi club president Kannapuram V213A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు దంపతులిద్దరికీ వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian KCGF Chitukula Bommaiah Ramalakshmi club president senior citizens Nizamabad V103A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు దంపతులిద్దరికీ.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Yayi Manjula club president Vanitha Pentlavalli V108A district వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు శతమానం భవతి నుండి దంపతులిద్దరికీ పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian S Ashwini Nagaraju, club secretary, VKSP Byatarayanapura, Bengaluru, V302A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు దంపతులిద్దరికీ.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian Urimi Prasad Venkata Siddha Kumari, club treasurer, GV Satram, V206A district. వీరికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
Vasavian Guggilam Geethalakshmi Ravikumar, club treasurer, VKSP Eluru, V213A district. దంపతులిద్దరికీ అమ్మవారి ఆశీస్సులతో పాటు వాసవి శతమానం భవతి నుండి హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇప్పటి వరకు వాసవియన్ల పుట్టినరోజులు, పెళ్లి రోజుల విశేషాలు, శుభాకాంక్షలు చూశాం కదా. మళ్ళీ రేపు ఇదే సమయానికి మరిన్ని విశేషాలతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై వాసవి.